ఇలాంటివి మనం ఫంక్షన్లలో కానీ ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కానీ చేసుకోండి, చాలా బాగుంటుంది. bendakaya fry bendakaya fry ఎలా చేసుకోవాలో మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బెండకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి. కొంచెంసేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఎందుకంటే లోపలి వరకు కాలాలి కదా, పచ్చివాసన రాకుండా ఉంటాయి. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. crispy గా రావాలి. ఎంత బాగా కాలుతున్నాయో చూడండి. ఇలా గోలినవన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో రావాలి, బాగా మాడనివ్వద్దు. నేను మళ్ళీ ఒక వాయి వేసుకున్నాను. నేను ఒక పావు కిలో బెండకాయలను తీసుకున్నాను. ఇందులోనే కొంచెం మిరపకాయలు, కొన్ని ఉల్లిగడ్డలు వేసుకున్నాను. ముందుగా వేడి చేసుకున్న ఆయిల్లోనే మళ్ళీ ఒక రెండు పిడికల పల్లీలు వేసుకొని కాల్చుకుంటున్నాను నేను. ఇలా కాలినవన్నీ నేను మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా బెండకాయల్లోకి వేసుకున్నాను. తర్వాత ఒక ఎల్లిపాయను దంచుకొని అందులోనే అదే నూనెలో మళ్ళీ వేసుకున్నాను. అందులో కొంచెం కరివేపాకు వేసుకున్నాను, ఉల్లిగడ్డను కూడా వేసుకున్నాను. నేను ఒక టీ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకో.